హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే మన ఇంటర్లింక్ ల్యాబ్స్ నుంచి అయితే ఒక స్పెషల్ ఈవెంట్ అయితే మనకి రీసెంట్గా అంటే కొద్ది గంటల క్రితమే స్టార్ట్ కావడం జరిగిందండి. అది ఎందుకు జరుగుతుందంటే మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అయితే అఫీషియల్గా ప్రపంచవ్యాప్తంగా NIST వారి ద్వారా చూసినట్లయితే 51th rank అయితే రావడం జరిగిందండి ఏఐ మోడల్స్లో అయితే. సో ఆ యొక్క సందర్భంగా మనకైతే ఒక ఈవెంట్ని అయితే నిర్వహించబోతున్నాము. ఈ యొక్క ఈవెంట్ అనేది మనకి ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయిందండి. సో దీంట్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, దీని రూల్స్ ఏమిటి, ఎందుకు ఈవెంట్ పెడుతున్నారు ఇన్డెప్త్గా, అదేవిధంగా ఇంకెన్ని రోజులు ఉంటాయి, దీంట్లో గిఫ్ట్లు ఏమిటి, మనం గెలుచుకోవడానికి ఏం చేయాలి, అవన్నీ కూడా సింపుల్గా చదువుతున్నాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడు అయితే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా అండి వివరాలు మొత్తం తెలుసుకుందాము. ఈ యొక్క ఈవెంట్ ఎందుకు జరుగుతుంది, రూల్స్ ఏమిటి, రెగ్యులేషన్స్ ఏమిటి, అవి తెలుసుకున్న తర్వాతే మనం యాప్లో ఈ యొక్క ఈవెంట్లో అసలు ఎలా జాయిన్ అవ్వాలి అవి నేను చెబుతానండి. సో మీరైతే ఖచ్చితంగా అదైతే గమనించండి. సో చూడండి, ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా టాప్ 51 అత్యుత్తమ ఏఐ మోడళ్లను జరుపుకోవడానికి అధికారిక కార్యక్రమం. సో NIST సంస్థ వాళ్ళు అయితే మనకి అఫీషియల్గానే 51 ర్యాంక్ అయితే ఇచ్చారండి. 113 నుంచి 51th rank అయితే వెళ్ళడం జరిగింది. సో మనమైతే ఇంటర్లింక్ ప్రాజెక్టులో అయితే ఏఐ మోడల్స్ని చాలా బాగా యూస్ చేస్తున్నామని వాళ్ళైతే గుర్తించారండి. సో అందుకోసమే ఈ యొక్క 51 ర్యాంక్ అయితే మనం రావడం జరిగింది. ఆ ర్యాంక్కి మనం త్వరగానే వచ్చాం కాబట్టి కొద్ది నెలల్లోనే ఒక మంచి పొజిషన్కి చాలా చాలా త్వరగా వచ్చాం కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఈ యొక్క ఈవెంట్ని పెడుతున్నారండి. సో మీకైతే ఈవెంట్ అసలు ఎందుకు పెడుతున్న డిజైన్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంటర్లింక్ అధికారికంగా NIST America ద్వారా ప్రపంచవ్యాప్తంగా టాప్ 51 హ్యూమన్ AI మోడల్స్లోకి ప్రవేశించింది. National Institute of Standards and Technology అండి NIST అంటే. మరియు 6 మిలియన్ల ప్రపంచ వినియోగదారుల లక్ష్యంగా చేసుకొని మా ప్రయత్నాన్ని వేగవంతం చేయడానికి కోర్ టీం అయితే ఈ 30 రోజుల ప్రచార ఈవెంట్ని మన ముందుకి తీసుకురావడం జరిగింది. సో ఇదండి రెండు విషయాలని చెప్పుకోవచ్చు. నేను మార్నింగ్ కూడా చెప్పాను, మనం 60 లక్షల కమ్యూనిటీ దగ్గర కొన్నాం కదా. సో ఆ విషయం, అదేవిధంగా ఈ 51th rank, ఈ రెండు విషయాలను కలగలుపుకొని మనకైతే ఈవెంట్ అయితే ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ప్లాన్ చేయడం జరిగిందండి. సో ఇదైతే ITLX వ్యాలెట్కి అయితే లింక్ లేదండి, ఇది మనకైతే ఇంటర్లింక్ యాప్లోనే మనకైతే ఈవెంట్ అయితే రన్ అవుతుంది. సో మీరు గమనించాలి. వీళ్ళు ఏం చెబుతున్నారంటే కోర్ టీమ్ మొత్తం అయితే 30 డేస్ అయితే నిర్వహించబోతున్నారంట ఈవెంట్ మొత్తం కూడా. అంటే జనవరి 29 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి 28 వరకు, ఫిబ్రవరి నెల మొత్తం ఉంటుందండి. జనవరి 29 నుంచి ఫిబ్రవరి 28 వరకు 30 డేస్ అయితే ఈవెంట్ మనకైతే రన్ అయితే అవుతుందండి. ఇవాళ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మొత్తం కూడా ప్రైస్ అయితే రెండు రకాలుగా ఉన్నాయి, రెండు రకాలుగా ప్రైజ్లు అయితే ఉన్నాయండి. సో మీరైతే ముందుగా ఆ రకాలు ఏమిటి, గిఫ్ట్లు ఏమిటి, ప్రైజెస్ ఏమిటి, పాయింట్స్ ఏమిటి తెలుసుకుందాం. సో చూసినట్లయితేనండి రెండు యంత్రాంగాలు అయితే ఉన్నాయి. ఒకటి ప్రచారానికి, ఒకటి సమాంతరంగా నడుస్తుంది. సో ఇక్కడైతే రెండు విషయాలు అని చెప్పాను కదా, ముందు ఫస్ట్ మ్యాటర్ మాట్లాడుకుందాం. ఇక్కడ ఫస్ట్దండి లీడర్ బోర్డు టాప్ 100. ఈ యొక్క ఈవెంట్ తాలూకా లీడర్ బోర్డు ఉంటుంది కదా, దాంట్లో అయితే టాప్ 100లో ఉండే వాళ్ళని అయితే ఉద్దేశించి అయితే కొన్ని గిఫ్ట్లు అయితే పెట్టారన్నమాట.
నిజమైన వృద్ధిని నడిపించే అత్యుత్తమ ప్రభావితమైన సహకారుల కోసం నిర్మించబడింది. ఇది పాయింట్ నెంబర్ 1లో లీడర్ బోర్డ్ టాప్ 100 గిఫ్ట్స్ అండి. ఇది ఎలా పనిచేస్తుందంటే ఈ యొక్క యాప్లో మనం రెఫరెన్స్ ఇస్తూ ఉంటాం కదండి ఈ ఈవెంట్లో, F1 plus F2 నుండి లీడర్ బోర్డు పాయింట్లను సంపాదించండి అని చెబుతున్నారండి. సో మనమైతే రెఫర్ ఇవ్వడం ద్వారా అదేవిధంగా మన టీం వాళ్ళు కూడా రెఫర్ చేయడం ద్వారా 2 లెవెల్స్ మనకైతే ఇక్కడ పాయింట్స్ అయితే గెయిన్ అవ్వచ్చు అని చెబుతున్నారండి. మీ మొత్తం పాయింట్లు టాప్ 100లో మీ ర్యాంకు నిర్ణయిస్తాయి. సో ఎక్కువ పాయింట్లు కలిగి ఉన్నట్లయితే ఆ టాప్ 100లో గ్లోబల్ వైడ్గా టాప్ 100లో మనం ఉంటే అప్పుడైతే ఈ గిఫ్ట్లు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో F1 F2 అనే పాయింట్స్ మీద బేస్ అయి ఉంటుంది, మన యొక్క రెఫరల్స్ మీద బేస్ అయి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క టైర్ 1 ప్రోగ్రామ్ అయితే ఇది మనకి లీడర్ బోర్డ్ ద్వారా నిర్వహించబోతున్నారు. సో దీంట్లో మన గిఫ్ట్లు ఏంటంటే USDT డాలర్లు అండి, నిజమైన డాలర్లు అయితే మనకైతే రివార్డ్గా ఇస్తారు. ఇంకా దాంతోపాటు దుబాయ్ ట్రిప్ అండి, దుబాయ్ ట్రిప్ కూడా మనకైతే వీళ్ళైతే ఇస్తారని చెబుతున్నారు. ఇంకా దాంతోపాటు యాపిల్ మొబైల్ అండి, యాపిల్ ఐఫోన్ కాంబో కూడా ఇస్తారు. ఇంకా దాంతోపాటు శాంసంగ్ కంపెనీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రధాన పరికరాలు అంటే గ్యాడ్జెట్స్ అండి, అంటే ఇయర్ బడ్స్ కానీ ఛార్జర్స్ కానీ ఈ విధంగా ఉంటాయి కదా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనమాట. అదేవిధంగా కొన్ని ప్రీమియం రివార్డులు కూడా ఉంటాయని చెబుతున్నారండి. సో టాప్ 100 లీడర్ బోర్డులో ఉన్నాం అనుకోండి ఆ ఈవెంట్లో అయితే వాళ్ళకు వచ్చి గిఫ్ట్ లాగా వీటిని అయితే ప్లాన్ చేయడం జరిగిందండి. సో చూసుకోవచ్చు, ఈ 4-5 గిఫ్ట్లు అయితే మనకి రియల్ గిఫ్ట్లు అని చెప్పుకోవచ్చు అండి. డాలర్స్ కూడా రియలే, దుబాయ్ ట్రిప్ కూడా రియల్గానే ఉంటుంది, యాపిల్ ఐఫోన్ కూడా రియల్గానే ఉంటుంది, శాంసంగ్ డివైసెస్ అవన్నీ కూడా మనకైతే రియల్గానే ఉంటానండి. సో ఇదైతే మనకి పాయింట్ నెంబర్ 1లో ఉన్న గిఫ్ట్లు మాత్రమే, పాయింట్ నెంబర్ 1లో ఉన్న గిఫ్ట్లు మాత్రమేనండి. సో ఇది టాప్ 100లో ఉన్న విజేతలకు మాత్రమే లభిస్తుంది. సో అలానే మనకు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదండి. ఇంకొక వర్షన్ కూడా ఉంది గిఫ్ట్లో, రెండు రకాలని చెప్పాను కదా, ఇప్పుడు మీరు చెప్పింది నేను జస్ట్ ఒక రకం మాత్రమే. ఇప్పుడు మనం రెండో రకం గురించి మాట్లాడుకుందాం. సో చూడండి, ఇదైతే పూల్ రివార్డ్ అండి. ఇక్కడైతే దీన్ని పూల్ రివార్డ్స్గా మాట్లాడుతున్నారు. దీనికి లీడర్ బోర్డులతో పని లేకుండా పూల్ రివార్డ్స్ అండి. దీంట్లో మొత్తం 5 పూల్స్ అయితే ఉంటాయి. మీ మొత్తం సేకరించిన పాయింట్ల ఆధారంగా అందరి కోసం రూపొందించబడింది. ఇది అందరి కోసం రూపొందించబడింది. సో ఇది ఎలా పనిచేస్తుందంటే పాయింట్లు అదేవిధంగా మీరు రిఫర్ చేయడం ద్వారా ప్రధాన భాగస్వామ్యం మరియు రోజువారీ భాగస్వామ్యం నుండి వస్తాయి. సో ప్రతిరోజు కూడా యాక్టివ్ ఉండడం వల్ల దాంతోపాటు మీరైతే ఆ రిఫరల్ కోడ్ ఇచ్చి మీ టీం లైన్ వాళ్ళకి ఎలాగో ఈవెంట్లో జాయిన్ అవ్వాలి కాబట్టి ఒక కోడ్ కావాలి వాళ్ళకి, రిఫరల్ కోడ్. అదేవిధంగా మీది ఇవ్వడం ద్వారా ఈ విధంగా మీకైతే పాయింట్స్ అయితే వస్తాయని చెబుతున్నారు. అధికారిక పూల్స్లో చేరుకోండి. అదేవిధంగా అధిక విలువను అన్లాక్ చేయండి, రివార్డులు కూడా వస్తాయి. మీరు అన్లాక్ చేసే ప్రతి పూల్కు మీకు ఒక గిఫ్ట్ బాక్స్ అయితే లభిస్తుంది. మీరు ఎంత ఎక్కువ అన్లాక్ చేస్తే అంత ఎక్కువ పొందుతారు. సో ఇక్కడైతే కొన్ని గిఫ్ట్ బాక్సులు లాగైతే డిజైన్ చేస్తారండి. ఇవన్నీ కూడా అయితే చూసుకోవచ్చు. దాంట్లో గిఫ్ట్లు ఏముంటాయంటే మనకి క్యూహాంగ్ టికెట్స్ అండి. మనకి నార్మల్ స్పిన్ వీల్ ఉండేది కదా క్యూహాంగ్ టికెట్, ఆ టికెట్స్ ఇస్తారంట. దాంట్లో మనం తిప్పడం ద్వారా మనకేంటంటే కొన్ని ITLG coins వస్తాయి, 20 కానీ 50 కానీ 300 కానీ ఆ టికెట్స్ వస్తాయి. దాంతోపాటు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ కూడా గిఫ్ట్గా ఇస్తారంట. కొన్ని యూఎస్డిటీలు కూడా రియల్ డాలర్స్ కూడా ఇస్తారంట. దాంతోపాటు ఇంటర్లింక్ వీసా కార్డు కూడా గెలుచుకునే అవకాశం అయితే మళ్ళీ ఇస్తున్నారు. ఇక్కడ కూడా ఇంటర్లింక్ వీసా కార్డును కూడా గెలుచుకునే అవకాశాన్ని ఇస్తున్నారండి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మనకి లీడర్ బోర్డు 100లో వచ్చినంత మాత్రాన అక్కడ ఈ గిఫ్ట్ లేదు, ఈ యొక్క వీసా కార్డు అనేది. కానీ మీరు కొంచెం కుదిరితే ట్రై చేస్తే ఈ వీసా కార్డు మీకు లక్ ఉన్నట్లయితే గెలుచుకోవడానికి అయితే అవకాశాలు కూడా వీళ్ళు పెట్టారండి. సో ఇది చాలా మంచి విషయం. పాయింట్ల సిస్టమ్ మనకి ఏ విధంగా ఉంటుందంటేనండి, మీరు ఒక వ్యక్తిని రిఫర్ చేశారనుకోండి మీ కోడ్ ద్వారా ఈ యొక్క ఈవెంట్లో వచ్చేసి మీకు 100 పాయింట్లు వస్తాయి. సో ఆ వ్యక్తి కూడా ఇంకో వ్యక్తిని రిఫర్ చేశారనుకోండి మీకైతే 50 పాయింట్లు అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా మీకైతే 150 పాయింట్స్ వరకు అయితే గెయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ ఈ యొక్క మీరు ప్రచారం చేయడం ద్వారా, అంటే ఈ యొక్క పోస్టుల్ని మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా కానీ, లేదనుకుంటే మీ యొక్క సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా కానీ మీకైతే 20 పాయింట్స్ వరకు గెయిన్ అవ్వచ్చు. 20 పాయింట్స్ అండి, కాయిన్స్ కాదు పాయింట్స్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మీరు ఫేస్బుక్లో కానీ ఎక్స్లో కానీ జస్ట్ గత ఈవెంట్లో మీకు తెలిసిందే, 4 మిలియన్ అప్పుడు కూడా ఈవెంట్లు మనం పోస్ట్ చేస్తూ ఉండేవాళ్ళం సోషల్ మీడియాలో. దాంట్లోకి 20 పాయింట్స్ అయితే ఇస్తారంట. పాయింట్స్ అండి, కాయిన్స్ కాదు. సో పాయింట్లు బహుమతి పొందడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి, లీడర్ బోర్డులో టాప్ 100లో ఉండాలి, ఇది కష్టం అనుకుంటే. రెండోదండి, పూల్ అన్లాకింగ్ రివార్డ్ బాక్సులు. సో మీకు కుదిరిన పరిధులైనా సరే రిఫరెన్స్ చేయడం ద్వారా కొన్ని గిఫ్ట్ బాక్సులు వస్తాయి. వాటిని ఓపెన్ చేయడం ద్వారా మీకైతే ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ రావచ్చు, లేదంటే డాలర్స్ రావచ్చు, లేదంటే క్యూహాంగ్ టికెట్లు రావచ్చు, లేదనుకుంటే లక్ ఉంటే వీసా కార్డు కూడా రావచ్చు, ఏదైనా రావచ్చు. సో అదండి, అగ్రస్థానంలో పోటీ పడడం లేదా మీ సొంత వేగంతో ముందుకు సాగండి. ప్రతి ఒక్కరు గెలవడానికి ఒక మార్గంగా ఉంటుంది. వేడుక ఇప్పుడే ప్రారంభమైంది. నెట్వర్క్ను పెంచుకోండి, మీ స్థానాన్ని సంపాదించుకోండి, నిజమైన రివార్డులను అన్లాక్ చేయండి. సో ఈ విధంగా మనకైతే ఈవెంట్ సంబంధించిన బేసిక్ ఇన్ఫో మొత్తం మీకు చెప్పేశానండి. బేసిక్ ఇన్ఫో మీకైతే నేను ఖచ్చితంగా మొత్తం అయితే చెప్పేశాను అనుకుంటున్నాను, మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడండి ఇక మనం ఆ ఈవెంట్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఈవెంట్లో మనం ఎలాగా జాయిన్ అవ్వాలి మీకైతే నేను చెబుతానండి. అది ఎలాగంటే మనం ముందుగా మన ఇంటర్లింక్ యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మన ఇంటర్లింక్ యాప్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలండి. మనం యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకైతే పైన చాలా రకాల బ్యానర్స్ అయితే ఇక్కడ మనకు కదులుతూ ఉంటాయి. సో మనకు కావాల్సిన ఏంటంటే మనకి రీసెంట్గా స్టార్ట్ అయిన ఈవెంట్ తాలూకా ఫ్లెక్సీ బ్యానర్ అనమాట. సో మీరు ఇలా స్క్రోల్ చేసుకోండి, వచ్చింది అనమాట. చూడండి ఇక్కడ top AI model celebrations Jan 29 to 28 Feb. So ఈ విధంగా మీకైతే ఈ బాక్స్ మీకు కనిపించాలి. చూసుకోండి, మీకు బ్లింక్ చేస్తున్నాను. మీరేం చేస్తారంటే కింద ఎక్స్ప్లోర్ now అని కనిపిస్తుంది కదా బ్లాక్ బాక్స్, దాని మీద ప్రెస్ చేయండి. ఎక్స్ప్లోర్ now మీద ప్రెస్ చేయండి. చేసిన తర్వాత మీరు సైన్ ఇన్ చేసుకుని అంటుంది. ఈ యొక్క ఇంటర్లింక్లో అంటే మనం ఏ ప్రాజెక్ట్లో అయినా, ఏ ఈవెంట్లో అయినా, ఏ గేమ్ అయినా సరే, ఈకో సిస్టంలో సరే యాక్సెస్ చేయాలంటే మనం ముందుగా సైన్ ఇన్ చేసుకోవాలండి. సో మీరు ఖచ్చితంగా దీన్ని అయితే సైన్ ఇన్ కూడా చేసేసుకోండి. ఈ విధంగా సైన్ ఇన్ అయితే అయిపోతారు.
చూసుకోవచ్చండి, మనకైతే ఈవెంట్ అయితే లాగిన్ అయితే అయిపోయాము. ఇక్కడ 30 రోజుల 15 గంటల 38 నిమిషాల 11 సెకండ్లు ఈ విధంగా మీకైతే ఈవెంట్ కాల పరిమితి కూడా మీకైతే కనిపిస్తుంది. సో చూసుకోండి, కొంచెం కింద స్క్రోల్ చేస్తే ఈ విధంగా ఉంటాయండి గిఫ్ట్స్ మేము ఏమి ఇద్దాం అనుకుంటున్నాము, అవి గెలుచుకోవడానికి ఏ అవకాశాలు ఉన్నాయని. సో చూసుకోండి, ఇక్కడ how to join కనిపిస్తుంది కదా, ఇక్కడ how to join అని కొంచెం కింద జరపండి. లీడర్ బోర్డ్స్ మీకు అన్లాక్ అవ్వాలంటే మీరు ముందుగా ఈవెంట్లో జాయిన్ అవ్వాలండి. సో how to join కనిపిస్తుంది కదా కింద బ్లూ బాక్స్, కొంచెం కిందకు రండి. How to join మీద నొక్కినట్లయితే ఇక్కడ ఇన్వైట్ now అని కనిపిస్తుంది కదా ఒక బ్లూ బాక్స్, ఇన్వైట్ now అని, దాని మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత ఏంటంటే మనం ఎక్కడి నుంచి కూడా కొంతమందిని అయితే రెఫర్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా లీడర్ బోర్డులో అయితే మనకి కొంతమంది పేర్లు అయితే ప్రెజెంట్ అయితే చూపిస్తున్నారు, కొంతమంది పేర్లు మాత్రమే చూపిస్తున్నారండి. పూల్ అయితే ఇక్కడైతే ఉంటుంది. ప్రతిదీ కూడా మీకైతే సింపుల్గా అర్థం కావాలి కాబట్టి ముందు నేను బేసిక్స్ చెబుతున్నాను. ఈ బేసిక్స్ అర్థమైంది అనుకోండి, ఆటోమేటిక్ మీకైతే అసలు దేంట్లో ఏ విధంగా జాయిన్ అవ్వాలి అని మీకు అర్థమవుతుందండి. సో మీరేం చేస్తారంటే చూసుకోండి జాగ్రత్తగా, నేను చెప్పేది వినండి ఇప్పటి నుంచి. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి మీకు, లీడర్ బోర్డ్ అని. లీడర్ బోర్డు మీద మీరు ఎంచుకున్న తర్వాత గిఫ్ట్స్ వివరాలు మీకైతే కనిపిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసుకోండి, గిఫ్ట్లు వివరాలు అయితే మీకైతే కనిపిస్తున్నాయి కదా. సో అది కాకుండా మీరు లీడర్ బోర్డు కాకుండా పూల్ మీద నొక్కండి, దయచేసి పూల్ మీద నొక్కండి. POOL pool కనిపిస్తుంది కదా, నొక్కండి. అన్లాక్ your rewards pools అని కనిపిస్తుంది. పూల్ అండి, చూసుకోండి, మనకి వీలైది కూడా ఇదే అనమాట, పూలే. సో చూసుకోవచ్చు ఏ విధంగా మనకైతే ఉంటుంది. మీరేం చేస్తారంటే కొంచెం కిందకి స్క్రోల్ చేయండి. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత చూసుకోవచ్చు మీ తాలూకా ఎంటర్ ఇన్వైట్స్ కోడ్ అని ఇక్కడ కనిపిస్తుంది, ఎంటర్ ఇన్వైట్స్ కోడ్ అని. సో ఏంటంటే ఇక్కడ మనం మన రెఫరల్ మనకి ఎవరైతే ఇచ్చారో, ఇంటర్లింక్ సంస్థలు మనకి ఎవరైతే రెఫరల్ ఇచ్చారో ఆ విధంగా రెఫర్ చేయడం ద్వారా మనకైతే పాయింట్స్ అయితే 20 వస్తాయండి. సో మీరైతే కుదిరిన వాళ్ళైతే నేను టైప్ చేసి టైప్ చేసేయండి 7670897783. ఇది నా రెఫరల్ కోడ్ అండి. అందరినీ కూడా నా రెఫరల్ కోడ్ అంటే నేను చెప్పట్లేదు. మీ యొక్క సీనియర్ గారిది మీకు అందుబాటులో ఉంటే ఈవెంట్ గురించి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళదైనా ఇవ్వండి, పర్వాలేదండి. నేనైతే ఇది మా ఐడి కాబట్టి నా రెఫరల్ కోడే మీ ముందు లైవ్లో ఎంటర్ చేస్తున్నాను, చూసుకోవచ్చు 7670897783. సో దీన్ని ఇప్పుడు నేను సబ్మిట్ చేస్తున్నాను. నేను సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చెబుతున్నారంటే when you enter your invites code you also earn 20 points అని చెబుతున్నారు. సో కొంచెం స్లోగా అయితే ఈ ప్రాసెస్ కూడా మీరు ఖచ్చితంగా చేయండి. సో ఆ విధంగా అయితే మీరు ఎంటర్ చేయొచ్చండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఇన్వైట్ now box ద్వారా ఏంటంటే మనం కొత్త ఫ్రెండ్స్ని ఎక్కడి నుంచి కూడా ఇన్వైట్ చేసేలాగా దీన్ని అయితే డిజైన్ చేశారండి. సో ఈ విధంగా అయితే మొత్తం మనకైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. సో డీటెయిల్స్ కూడా మీరు చూసుకోండి, ఇక్కడ ఏ గిఫ్ట్లు ఉన్నాయో వాటి ఆధారంగా మనకైతే మొత్తం కూడా కనిపిస్తూ ఉంటాయండి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం మనకి వివరాలు అయితే కనిపిస్తూ ఉంటాయి.